జయవాసవి జయజవాసి భక్తమహాద విజ్ఞప్తి మాతరపట్టణంలో పెంచేసినటువంటి శ్రీమతి అఖిలాన్నకోటి బ్రహ్మాండ నాయకి ఆది మధ్యాహ్న రహిత మన ఆర్య వయస్సు అయినటువంటి శ్రీ వాసవి మెనకా బ్రహ్మేశ్వరమ దేవాలయంలో దేవీ శ్రవణాధి మహోత్సవాలు అత్యంత వైభవపేతంగా చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు మూడో తారీఖు నుంచి ప్రారంభమైతే పన్నెండో తారీఖు విజయదశమి వరకు ఉత్సవాలు నిర్వహిస్తారు కావున ప్రతిరోజు కూడా అమ్మవారికి విశేషంగా అలంకారాలు చేయ చేస్తారు అదేవిధంగా మూడో తారీఖు గురువారం అమ్మవారి యొక్క అలంకరణ శ్రీ బాలాహద్రికుల సుందరీదేవిగా అమ్మవారికి అలంకరిస్తారు నాలుగో తారీఖు శుక్రవారం అమ్మవారికి శ్రీ గాయత్రి దేవి రూపంలో అమ్మవారికి అలంకరణ చేస్తారు ఐదో తారీఖు శనివారం అమ్మవారికి అన్నపూర్ణాదేవిగా అలంకారం చేస్తారు ఆరో తారీఖు ఆదివారం అమ్మవారికి శ్రీ గౌరీ దేవిగా అలంకరణ చేస్తారు అదే రకంగా ఏడో తారీఖు సోమవారం అమ్మవారికి శ్రీ ఐంద్రీ దేవి అమ్మవారి యొక్క అలంకారంలో చేస్తారు అదే రకంగా ఎనిమిదో తారీఖు మంగళవారం చాలా విశేషంగా అమ్మవారికి ధనలక్ష్మీదేవి అలంకారం చేస్తారు అమ్మవారికి తొమ్మిదో తారీఖుగా గురువారం సీ తొమ్మిదో తారీఖు బుధవారం అమ్మవారికి సరస్వతి దేవి అంటే చదువుల తల్లి సరస్వతి మూల నక్షత్రం కాబట్టి తొమ్మిదవ తరాలి స్పందరం చేస్తారు పదవ తారీఖు గురువారం దుర్గాష్టమి సందర్భంగా అమ్మవారికి మహాకాలి అవతారం వేస్తారు పదకొండవ తారీఖు శుక్రవారం అమ్మవారికి అమ్మవారు మహిషాల్లో దాక్ష మహిషాసు అమ్మవారు అలంకరిస్తారు పన్నెండవ తారీఖు విజయదశమి అమ్మవారు పుష్పశయ అలంకారంలో అలంకారం చేస్తారు ఆ రోజున సాయంత్రం అమ్మవారు సమీ పూజకు బయలుదేరి విద్యుత్ యుగ అమ్మవారి యొక్క రథం మీద మాతల పట్టణ పురవీధులలో ఊరేపుగా నిర్వహించి శమి పూజ నిర్వహించుకుంటాం అమ్మవారు అదే రకంగా పదమూడవ తారీఖు అమ్మవారు పుత్తూరు ఊరేపుగా పనిచేరు వస్తారు బాణ సంచారంలో విద్యుత్ ప్రాంతంతో చాలా వైభవపేతంగా ఈ దసరా నవరాత్రి ఉత్సవాలు బ్రహ్మాండంగా భక్తుల సహాయ సహకారంతో మాతల పట్టణ ఆరు యొక్క